Welcome to Vanaja Nag.
మనము ఇవాళ కంది పచ్చడి చేసుకుందామండి. చూడండి, దానికి కందిపప్పు తీసుకున్నాను నేను. వేయించుకుందామండి. ఇలా వేపుకుందామండి. కొంచెం కలర్ వచ్చేదాకా వేయించుకుంటే బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది ఇది. దీనికి నూనె వేసే పని లేదు, నూనె వేయకుండానే డ్రై రోస్ట్ చేసుకుందాము. కాకపోతే చెయ్యి ఇలా కదుపుతూనే ఉండాలండి. ఒకటే సైడ్ ఉండిపోతే మాడే ప్రమాదం ఉంటుంది, తెలుసు కదా మీకు. అందుకని ఇలా కలుపుకుంటూ చేద్దాము. ఇప్పుడు చూడండి, ఇది 50% అయింది. ఇప్పుడు మనము దీంట్లోకి ఎండుమిరపకాయలు కూడా వేసి వేయించుకుందాము. ఒక 8-10 తీసుకున్నానండి. కొంచెము మనకు కంది పచ్చడి అంటే కొంచెం కారం ఉండాలండి, ఎందుకంటే తీపి వస్తుంది ఇది. కాబట్టి మనము ఎండుమిరపకాయలు కొన్ని ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది.
మనం ఏ పప్పు దినుసులైనా కూడా వేయించుకుని దగ్గరుండి వేయించుకోవాలండి. సిమ్లో గిమ్లో ఉంచేసి అలా వేరే పని చూద్దామంటే ఇక్కడ ఇది మాడిపోతుంది, ఓ సైడ్ మాడుతుంది, ఓ సైడు వేగకుండానే పోతుందండి. అందుకని మనం దగ్గరుండి బాగా వేయించుకున్నామంటే చాలా బాగా ఉంటుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది.
చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా బాగా టేస్టీగా కూడా ఉంటుందండి ఇది. సామాన్యంగా మనము ఆంధ్ర వాళ్ళంటే కొంచెము కంది పచ్చడి ఎక్కువ ఇష్టపడతారండి. ఎస్పెషల్లీ విలేజ్ సైడు చాలా ఇష్టపడతారండి. కందిపప్పు ఆరోగ్యానికి కూడా మంచిది. దానికి తగినట్టు మనకు కొబ్బరి, ఎండు కొబ్బరి ఇవన్నీ వేసింటాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి ఇది తినడానికి. చూడండి, నూనె వేయకనే మీకు తెలుస్తూ ఉంది డిఫరెన్స్, కలరు ఇలా తెలుస్తూ ఉంది కదా. అలాగా అంటే ఎక్కువ మాడనీయకుండా మీడియంగా లేదో కొంచెము హెచ్చు తక్కువ చేసుకోవాలండి మంట, అప్పుడు బాగుంటుంది మనకు. కందిపప్పు మాడిందంటే బాగుండదండి, మాడనీయకూడదు, చూసుకుని వేయించుకోవాలి. అందుకే ఇప్పుడు చూడండి కలర్ వస్తూ ఉంది, మనకు తెలుస్తూ ఉంది కలర్ రావడము. మంట అడ్జస్ట్ చేసుకుని మనము వేయించుకోవాలండి.
దీనికి నీళ్లు వేయకుండా రుబ్బి పెట్టుకున్నాము అంటే పొడిలాగండి, ఇడ్లీ పొడిని అంటారు, అలా చేసేసుకోవచ్చు చూడండి. అదైతే ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, ఇడ్లీతో పాటు తినడానికి బాగుంటుంది పొడి.
ఇది చూడండి, ఇప్పుడు అయింది. ఇది ఇలాగే వదిలినామంటే కొంచెం ఆరేటప్పటికి ఇంకా కలర్ వస్తుంది కాబట్టి ఈ మాత్రం ఉంటే మనకు చాలండి.
చూడండి, ఇలా ఇప్పుడు బాగా వేగింది. దీన్ని చల్లారింది కూడా మిక్సీ జార్లోకి వేస్తున్నాను. ఫస్ట్ ఇది మిక్సీ వేసుకుందామండి. ఇది మెదిగినాక కొబ్బరి అవి వేసుకుందాము.
చూడండి, ఇప్పుడు ఇలా అయింది కదా. ఇందులోకి మనము చింతపండు ఇది కడిగి ఉంచుకున్నాను, తర్వాత ఎండు కొబ్బరి ఇవన్నీ కూడా వేసి మనము రుబ్బుకుందామండి. రోట్లో అయితే ఇంకా బాగుంటుందండి. ఉప్పు వేసాను. ఎప్పుడు మనము మిక్సీలో పచ్చళ్ళు చేసుకునేటప్పుడు ఫస్ట్ ఇలా పొడి చేసుకుని తర్వాత నీళ్లు వేసి మనం చేసినామంటే బాగా అవుతుందండి. చూడండి, ఇప్పుడు నేను అది మెదిగిన దానికి నీళ్లు వేసాను. నీళ్లు వేసి మరీ నేను మిక్సీ చేసుకుంటాను. ఇది చూడండి, ఇప్పుడు మనము రుబ్బుకునింది అయింది. దీనికి సింపుల్గా పోపు పెట్టుకుందామండి. ఉత్త ఆవాలు ఇంగువ వేసి పెడితే చాలండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఏ ఇది లేకపోతే ఆధారులు మనం ఇలా ఈ పచ్చడి చేసుకుని తిన్నామంటే కడుపు నిండా అన్నం తినేసేయచ్చండి. ఈ పచ్చడి మనము 2 రోజులైనా చెడకుండా ఉంటుందండి. అందులో విలేజెస్లో రోట్లో రుబ్బినారంటే 2-3 రోజులు పెట్టుకుని తింటారండి, చాలా బాగుంటుంది. చూడండి, మీరందరూ కూడా చేసి చూడండి, ఎలా వచ్చిందో Comment పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.